శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాసు విజయం, అధ్యాయం- 23. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ సమర్థుల శిష్యరక్షణ. శ్రీ నిత్యానందయోగి కన్నులు మూసి శ్రీ సమర్థుల వారి అద్భుత లీలలను దర్శిస్తూ తమలో తాము పరమానందమొంది తల పంకించుచుండగా కథాశ్రవణాసక్తులై ఎదుట కూర్చున్న విద్యాసాగరాది శ్రోతలు వారి ముఖ కవళికలను ఆధారంగా గురుదేవులేదో గొప్ప వింత సంఘటనను దర్శించుచున్నారని గ్రహించారు. శ్రీ నిత్యానందులు కన్నులు తెరిచి చిరునవ్వులు చిందిస్తూ ఇట్లు వివరించసాగారు. విద్యాసాగర, త్రిమూర్తి స్వరూపులైన సద్గురుదేవులకు సాధ్యాసాధ్యాలు లేవు. వారిని ఆశ్రయించిన వారికి మృత్యుభయమును దూరం చేస్తారు, అపమృత్యువు నుండి కాపాడుతారు. కొందరు పుట్టినవాడు చావక మానడు, చచ్చినవాడు పుట్టక మానడు అనుకుంటారు. ఇది వాస్తవమే. అయినా పుట్టినవాడు కొంతకాలం బాల్యం, కౌమారం, యవ్వనం అనే మూడవస్థలలో దైవధ్యానానికి సమయం దొరకక చివరికి వార్ధక్య దశలో చేయాలన్నా చేయలేకపోతాడు, మరణిస్తాడు. మళ్ళీ పుట్టినా అదే పద్ధతే. అయితే వార్ధక్యంలోనైనా దైవధ్యానానికి ఆకర్షించబడిన మనసు కలిగిన వాడు మరుజన్మలో యౌవనంలోనే దైవధ్యానం చేస్తాడు. ఆ తర్వాతి జన్మలో బాల్యంలోనే దైవం పట్ల ఆసక్తుడవుతాడు. కాబట్టి ఊరక పుట్టుట చచ్చుటకే అని వేదాంతం చెప్పినందున ప్రయోజనం లేదు. మానవ జన్మ అన్నది చావును తెలుసుకుని అమృతత్వమును పొంది పుట్టుక లేకుండా చేసుకొనుటకేనని మహాత్ముల ప్రబోధం. అందుకని వచ్చిన జన్మను సార్థకం చేసుకునేందుకు పూర్ణ ఆయుష్ కావాలి. అటువంటి స్థితిని పొందుట ఎట్లనగా ముక్త స్థితిని పొందిన వారి చెంత చేరి సేవించి జ్ఞానము సముపార్జించి సాధన చేసి ఆత్మానుభూతిని పొందాలి. విద్యాసాగర, ఈ జన్మలో అతి చిన్న వయస్సులో గురుమార్గములోనికి ఆధ్యాత్మిక మార్గములోనికి ఆకర్షించబడినారంటే పోయిన జన్మలో కొంత సాధన చేసి ఉన్నారని తెలుస్తున్నది. శ్రీ సమర్థుల సేవలోనికి ఒక బాలుడు ప్రవేశించి ఎట్లు రక్షించబడి పోషించబడినాడో ఈ రోజున మనం చెప్పుకుందాం. మధుకర్ ప్రాణగండము నుండి కాపాడబడుట. శ్రీ సమర్థులు ధర్మ ప్రచారం చేస్తూ దేశమంతా పర్యటించే కాలంలో ఒక గ్రామానికి పోయి ఆలయంలో సంకీర్తనలు, శ్రీరామ కథాగానము చేస్తుంటే అచ్చటి శ్రోతలు ముగ్ధులైనారు. అందులో శ్రీ సమర్థులు దేశరక్షణ, ధర్మరక్షణ కొరకు బిడ్డలను అంకితం చేసిన వారే ధన్యులని చెప్పారు. ఒక బ్రాహ్మణ దంపతులు చాలా ప్రభావితమై తమ 10 సంవత్సరముల కుమారుని శ్రీ సమర్థుల చరణాలకు సమర్పించారు. శ్రీ సమర్థుల వారి సంరక్షణలో, శిక్షణలో పెరిగి తమ పుత్రుడు కూడా దేశ కళ్యాణానికి ఉపయోగపడాలని వారు కాంక్షించారు. శ్రీ సమర్థస్వామి తప్పక అతడు మెరుగుపెట్టబడిన పసిడి వలె లోక కళ్యాణకారకుడు కాగలడని ఆశీర్వదించారు. ఆ బాలుని పేరు మధుకర్. అతనికి శ్రీ సమర్థులు మంత్రదీక్షనిచ్చారు.
తమ వెంట రమ్మని మధుకరును సంచారానికి తీసుకుని వెళ్ళారు. అతనికి దాసబోధలోని ఒక్కొక్క శ్లోకాన్ని కంఠస్థంగా చదవడం నేర్పించారు. ఎవరింటికైనా భిక్షకు పోతే ఈ శ్లోకం చదవమని చెప్పారు. అదేవిధంగా అతడు భిక్షాటన చేస్తూ గురుసేవ చేస్తూ శ్రీ సమర్థుల వెంట తిరుగుచూ ఉన్నాడు. అప్పుడప్పుడు ఆశ్రమానికి వెళ్ళినా మధుకర్ చిన్నవాడు గనుక శ్రీ సమర్థులు తమ కన్నుసన్నల్లోనే తిప్పుకునేవారు. మరల సంచారానికి పోయేటప్పుడు వానిని వెంట తీసుకుని వెళ్ళేవారు. విద్యాసాగర, సద్గురువులు త్రికాలవేదులు అయినా సమయ నియమాన్ని జాగ్రత్తగా పాటించుతారు. కష్టపడే వారితో పాటు తాము కష్టపడతారు. భగవానుడైన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు సారథిగా ఉన్నప్పుడు ఎన్నో బాణాలు ఆయనకు కూడా తగిలినాయి. గుర్రాలకు గాయాలైనాయి. తాను సారథి కావున ప్రతిరోజు యుద్ధ విరమణ తర్వాత ఆ గాయాలకు వైద్యం చేయుట, వాటికి శరీర అలసట తెలియకుండుటకై మాలిష్ చేయుట వంటి కార్యాలు స్వయంగా చేశాడు. సుఖి అయిన వానికన్నా దుఃఖి అయిన వానికే భగవదనుగ్రహం అవసరముంటుంది. కాబట్టే బాధలలో బంధువని పరమాత్మకు పేరు. ఒకసారి శ్రీ సమర్థులు దూరదూర గ్రామాల సంచారానికి వెళ్ళారు. మధుకర్ ఒక్కడే వారి వెంట ఉన్నాడు. ఒక గ్రామం చేరుకునేసరికి మధ్యాహ్న వేళ దాటింది. ఊరి వెలుపల ఉన్న హనుమంతుని మందిరం వద్దకు గురు శిష్యులిరువురు చేరుకున్నారు. ఆ గుడిలోనూ బయటను ఊడ్చి శుభ్రపరిచిన తరువాత అక్కడ ఉన్న దిగుడు బావిలో స్నానాలు చేశారు. పైకి వచ్చి శ్రీ సమర్థులు మధుకర్తో ఇలా ఆదేశించారు. నీవు పోయి గ్రామంలో మధుకరి భిక్షించి తీసుకొనిరా. ఏమి లభిస్తే అదే ఈ రోజుకు అదే మహాప్రసాదం అన్నారు. గురువాజ్ఞ ప్రకారం మధుకర్ జోలె తీసుకుని గ్రామం చేరి బ్రాహ్మణ వీధిలోకి వెళ్ళగానే ఒక పెద్ద ఆయన మధుకర్తో, బాబు ఆలస్యంగా వచ్చావే, మా భోజనాలు అయిపోయినాయి, కొంచెం ముందుకు పో, అక్కడ దొరుకుతుంది. ఈ గ్రామంలో ఆలస్యంగా భుజించే గృహస్థు జోషి గారు, ఆ కనబడేదే వారిల్లు, ఆ ప్రక్క ఇళ్లల్లో కూడా భిక్ష లభించవచ్చునంటూ సలహా చెప్పాడు. ఆయన చూపినట్లే మధుకర్ జోషి గారింటి వాకిట్లో నిలబడి తన అలవాటు ప్రకారం ఒక శ్లోకాన్ని పెద్దగా చదివాడు. శ్లోకం: సమర్థాచియా సేవక వక్రపాహే అసా సర్వ భూమండలీ కోణ ఆహే జియాచి లీలా వర్ణీతి తీన్హి లోకే నుపేక్షి కదా రామదాసాభిమాని. దాసబోధలోని పంక్తులను పఠించాడు. తరువాత జయ జయ రఘువీర సమర్థ అని గట్టిగా ఉచ్చరించాడు. భిక్ష వేయమని నోటితో అడగకుండా భగవన్నామం చేస్తేనే ఏ ఇంట్లోని వారైనా బయటకు వచ్చి భిక్ష ఇస్తారు. అది శ్రీ సమర్థుల వారి అలవాటు. శ్రీ సమర్థుల పద్ధతినే మధుకర్ కూడా అనుసరించాడు. ఆ గంభీర కంఠస్వరము, అతడు చదివిన పద్యపంక్తులు వినగానే ఆ ఇంటి యజమాని బయటికి వచ్చి ఎవరా ఈ గడుసు పిల్లవాడని పరికించి చూశారు. ఆయన అలా చూచుటకు కారణం పిట్ట కొంచెము కోతఘనమన్నట్లుగా అతడు చదివిన పద్యమే కారణం. ఆయన మధుకర్తో ఏది మళ్ళీ చదువు ఆ శ్లోకం అనగానే మళ్ళీ చదివాడు. జోషి గారు బాగానే బట్టి పట్టావు, కానీ దానికి అర్థం తెలుసా అంటూ నిగ్గుదీశాడు.
మధుకర్, ఓ ఎందుకు తెలీదు, ఈ మూడు లోకములందు ఎవరి యశస్సు కొనియాడబడుచున్నదో అట్టి సమర్థుడైన సద్గురుని శిష్యుడిని వక్రబుద్ధితో గాని చిన్న చూపుతో గాని చూడగల ధైర్యం ఈ భూమండలంలో ఎవరికున్నది? అనగా ఎవ్వరూ అలా చులకనగా చూడలేరని అర్థం అన్నాడు. అబ్బో, తెలివైన వాడవే, గొప్ప అర్థం చెప్పావంటూ అతని ముఖంలోకి తేరిపారజూచాడు. ఆ పిల్లవాని ముఖకళలో ఏదో తేడా కనిపించింది ఆయనకు. అతని గురువు సమర్థుడని చెప్పుచున్నాడని ఆశ్చర్యం కలిగింది. తనే గొప్ప జ్యోతిశాస్త్ర పండితుడనని ఆయనకెంతో అహంభావం ఉంది. దానికి తోడు ఈ పిల్లవాని ముఖంలో తనకేదో అపశృతి గోచరించింది. అందువల్ల అతన్ని లోనికి రమ్మని అతని జన్మ నక్షత్రం అడిగాడు. మధుకర్ చెప్పగానే ఏవో లెక్కలు వేశాడు. తన అనుమానం దృఢమైంది. అంతకు ముందే తన లెక్కలపై తనకు అపారమైన నమ్మకం ఉంది. మధుకర్తో ఇలాగన్నారు, నీ గురువు సమర్థుడనే కదా అన్నావు, సరే చెప్పుచున్నాను విను. నీకు రేపు మధ్యాహ్నం 12 గంటల సమయానికి మరణం ఉన్నది. నా అంచనా సరిగానే ఉన్నది. అందుకే నీ నక్షత్రం అడిగి మరీ తెలుసుకున్నాను. నీకు రేపు ఆ గండం తప్పదని ఉంది. ఒకవేళ నీవన్నట్లు నీ గురువు సమర్థుడైతే, నిజంగా నీకు ప్రాణగండం తప్పిస్తే, మరణం లేకుండా చేయగలిగితే నీవు ఎల్లుండి ఇదే వేళకురా భిక్ష ఇస్తాను అన్నారు. మధుకరకు ఆ మాట వింటూనే కాస్త మనసు కలతబారింది. గబగబా బయటికి వచ్చి పక్క ఇళ్లల్లో కూడా అదే పద్యాన్ని చదివి భిక్ష కోరాడు. వారు భక్తి ప్రపత్తులతో ఇచ్చిన భిక్షను తీసుకుని పరుగులాంటి నడకతో గుడికి చేరుకున్నాడు. తెచ్చిన భిక్షను ముభావంగా ఏదో ఆలోచిస్తూ గురువుగారి ముందు ఉంచాడు. ఆ పద్యానికి జోషి గారు అర్థం అడగడం, తాను చెప్పడం అంతా మనసులో మెదులుచున్నది. శ్రీ సమర్థులు మధుకర్ తెచ్చిన మధుకరి అనగా భిక్షాన్నాన్ని తీసుకుని శ్రీరామునికి నివేదన చేశారు. ప్రసాదం తినడానికి రమ్మని మధుకరును పిలిచారు. వద్దు, నాకు ఆకలి లేదు అన్నాడు మధుకర్. ఎందుకురా అలా అనకూడదు, రా కొద్దిగానైనా ప్రసాదం తినాలి అన్నారు గురుదేవులు. ఇక ఏడుపు ప్రారంభించాడు. గురువుగారు ఆశ్చర్యపోయినట్లుగా, ఇదేమిరా నాకు అర్థం కావటం లేదు, ప్రసాదం తినమంటే ఏడుపు మొదలు పెట్టావు అన్నారు. ఇంకా తీవ్రంగా ఏడుస్తుంటే శ్రీ సమర్థులు, ఒరేయ్ ఏం జరిగిందో చెప్పాడు, ఎవరైనా ఏమైనా అన్నారా, ఎవరైనా కొట్టారా, తిట్టారా, చెప్పరా అన్నారు. వాడు వెక్కిళ్ళు పెడుతూ, ఆయన ఎవరో జోషి గారట, వారింట్లో భిక్షకెళితే అని మళ్ళీ ఏడుస్తున్నాడు. శ్రీ సమర్థులు, చెప్పు వెళితే ఏమిటైంది అన్నారు. ఆయన నా నక్షత్రం అడిగి జాతకం చూచి లెక్కలు కట్టి మళ్ళీ ఏడుస్తున్నాడు. శ్రీ సమర్థులు, సరే జాతకం చూచి ఆపావే చెప్పు అన్నారు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు నేను చచ్చిపోతానని చెప్పాడు అని ఏడుపు పెద్దది చేశాడు. శ్రీ సమర్థులు పక్కపక్క నవ్వారు. మధుకర్, నాకు మా అమ్మను చూడాలనిపిస్తుంది, నాన్నను చూడాలనిపిస్తున్నది, గురుదేవా నాకేమీ తినాలని లేదు ఏడుస్తూనే అన్నాడు. అప్పుడు గురువుగారు, ఒరేయ్ ఆయన చెప్పాడే అనుకో, రేపు కదా, అందుకని ఇవాళే తిండి మానుకుంటావా? రారా కొద్దిగా తిను, నీవు తినుకుంటే మరి నేనెట్లా తింటాను అన్నారు. నీ గురువు సమర్థుడైతే నీవు బ్రతికుంటే ఎల్లుండి భిక్షకురా అన్నాడని మధుకరు చెప్పాడు. దానికి ఏమీ సమాధానం చెప్పకుండా గురువుగారు అయితే ఇద్దరం పస్తుందామా అన్నారు. గురువుగారు తినుకుంటే తనకు పాపం తగులుతుందని సరే కొంచెం తింటానంటూ వచ్చి ప్రసాదం ముందర కూర్చున్నాడు మధుకర్. గురుదేవులు వడ్డించుకున్నారు, శిష్యునికి వడ్డించారు. ఇరువురి భోజనం పూర్తయింది. మధుకరే స్థలశుద్ధి చేశాడు. శ్రీ సమర్థులు కొంచెం సేపు విశ్రాంతి తీసుకుంటుంటే మధుకర్ అలవాటు ప్రకారంగా గురుదేవులకు పాదసేవ చేస్తున్నాడు. తాను చెప్పిన శ్లోకార్థం మననం చేసుకుంటున్నాడు. కానీ దుఃఖం ఆగటం లేదు. నీ గురువు నీకు మరణాన్ని తప్పిస్తే, నీ గురువు సమర్థుడైతే అని ఆయన చెప్పాడని చెప్పినా గురువుగారు ఏమీ చెప్పలేదు. కాబట్టి నాకు నిజంగానే రేపు మరణం ఉందేమో, నేను ఏడుస్తానని నిజాన్ని తెలిసినా గురువుగారు చెప్పలేదు. అతడు జాతకాలు చూచేవాడు కాబట్టి చెప్పాడు. నాకు తెలిసింది కానీ మా అమ్మా నాన్నలకు తెలియదుగా నా సంగతి అనుకోగానే మళ్ళీ ఏడుపు వస్తున్నది. శ్రీ సమర్థుల పాదాలు పడుతూనే ఆ పసివాడు ఎంతో ఆలోచిస్తున్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు. విద్యాసాగర, గురుని లీలలు భగవంతుని లీలలు అగమ్యగోచరములు, అనూహ్యములు. ఇక్కడ ఒక్క విషయం మనం తెలుసుకోవాలి. మహాత్ములు గురువులు కొన్ని కర్మలను లీలామాత్రంగా స్వప్నంలో కానీ జాగ్రత్తావస్థలో కానీ అనుభవింపజేసి వాటిని నిర్మూలించే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ అదే జరిగింది. శిష్యుడు పడే ఆవేదన ఏదైతే ఉన్నదో తద్వారా కొంత దుష్కర్మ నిర్మూలించబడింది. సద్గురువుల సన్నిధిలో ఇలాంటివి జరుగుతుంటాయి. సాధారణ వ్యక్తులు ఏదైనా రోగం వచ్చినప్పుడు బాధ భరించలేను, చచ్చిపోతాను అంటుంటారు. గురుదేవుల ఎదుట అలా అన్నారంటే చచ్చిపో, ఎవరికి నష్టం అంటారు. అప్పుడు ఆ వ్యక్తులే నన్ను బ్రతికించండి అంటూ మళ్ళీ ప్రాధేయపడుతుంటారు. సద్గురువుల దృష్టిలో సుఖము దుఃఖము సమానమని దీని భావం. ఇదే అర్థం చేసుకోవాలి. అందుకే శ్రీ సమర్థులు మధుకర్కి ఏమీ అభయం ఇవ్వలేదు. నేను నిన్ను రక్షిస్తాననలేదు. ఏడిస్తే చావు రాకుండా ఉంటుందా అన్నట్లు ఏడవనిమ్మని వదిలేశారు. సద్గురుని లీల చిత్ర విచిత్రములుగా ఉంటుంది. ఇదంతా అతని కర్మ నివృత్తికే. విద్యాసాగర, అలా కొంతసేపైన తర్వాత గురువుగారు లేచి తాను స్నానానికి పోతూ వానిని కూడా స్నానం చేయమన్నారు. ఇద్దరూ సాయంకాలం అనుష్ఠానం పూర్తి చేసుకున్నారు. తర్వాత మధుకర్ ఏడుస్తూ పడుకున్నాడు. కొంచెం పొద్దుపోయిన తర్వాత వాడి ఒంటిపైన చెయ్యి వేసి చూచారు. బాగా జ్వరం వచ్చింది, మూలుగుచున్నాడు. అమ్మా, నాన్న, గురుదేవా, నాకు భయమేస్తుంది, నేను చచ్చిపోతాను అంటున్నాడు. శ్రీ సమర్థులు వాడికి గొంగళి కప్పి కొంచెం సేపు వాడి వీపుపై చేయుంచి, ఎక్కడో అంత దూరానున్న అమ్మా నాన్న కావాలంటే ఇప్పుడు ఎట్లాగురా, అనవసరంగా ఏడ్చి ఏడ్చి జ్వరం తెచ్చుకున్నావు, చావనగానే భయపడితే ఎట్లా, ధైర్యం లేకపోతే ఇంతే అంటూ రేపు చావున్నదంటే ఈవేళ చచ్చినట్లు ఏడుస్తారు అని గురువుగారు అనగానే, మరి చస్తానంటే భయం కాదా, యమభట్లు భయంకరంగా ఉంటారట, మా అవ్వ చెప్పింది, వాళ్ళు వచ్చి మీద పడి ప్రాణాలు తీస్తారట, అని ఇంకా ఏడుస్తుంటే గురువుగారేమో నవ్వుతున్నారు. ఇక మధుకర్ తెల్లవార్లు జ్వర తీవ్రత వల్ల కలవరింతలతో ఉలికి పడడం, అదుగో యమభటులు, అమ్మా నన్ను పట్టుకో, నాన్న నన్ను వదలొద్దు, గురుదేవా నాకు భయమేస్తుంది, మహారాజ్ వారిని పొమ్మనండి అంటూ కాసేపటికి ఒకసారి కేకలు పెడుతుంటే శ్రీ సమర్థులు అతని వీపు మీద చేయుంచి ఏం భయం లేదులే పడుకో అని అంటూ తెల్లవార్లు ఇలాగే ఓదారుస్తూ గడిపారు. ఆ కలవరింతల్లోనే అమ్మా నాన్న మిమ్మల్ని చూడడం ఇక కుదరదు, గురు మహారాజ్ నన్ను బాగానే చూసుకున్నారు, అమ్మా నా జాతకం జన్మ నక్షత్రం బాగాలేదు, దానికి వారేం చేస్తారు అంటాడు. కొంతసేపు ఇలాగే తెల్లవారింది. శ్రీ సమర్థుల దిగుడు బావిలో దిగి స్నాన సంధ్యలన్నీ ముగించారు. తెల్లవారిన తర్వాత మధుకరుకు మంచి నిద్ర పట్టింది. శ్రీ సమర్థుల వారు అనుష్ఠానం పూర్తి చేసుకుని తమ దగ్గర ఉన్న పప్పు బియ్యంతో కాస్త కిచిడి తయారు చేశారు. మధుకర్ను లేపి స్నానం చేయి, రాత్రంతా నిద్రలేదు, అలసట తీరుతుంది, నీవు బయటి భిక్ష తేవద్దు, ఈ రోజుకి ప్రసాదం తిందాం అన్నారు. నిద్రలేచి మధుకర్, మహారాజ్ ఈరోజు 12 గంటలకు చనిపోయేవానికి స్నానం ఎందుకులేండి అన్నాడు. శ్రీ సమర్థులు చచ్చిపోయాకనైనా స్నానం చేయించాలిగా, అందుకని ఇప్పుడే చేయిస్తా పదా అన్నారు. నాకు స్నానం చేసే ఓపిక లేదు స్వామి అంటూ అలాగే పడుకొని ఉండిపోయాడు. అప్పుడు శ్రీ సమర్థులు మాతృప్రేమ ఉట్టిపడుతూ అతడిని లేపి బలవంతంగా రెక్కపుచ్చుకొని వీపు తనకు ఆనించుకొని నడిపించి తీసుకెళ్లి ఆ దిగుడు బావిలో దింపి తాను కూడా దిగి స్నానం చేయించారు. విద్యాసాగర, శిష్యులు గురువులకు సేవలు చేస్తున్నామని భావిస్తారు, ఒక్కొక్కసారి అహంకరిస్తారు కూడా. కానీ గురువులు శిష్యులకు సకలమైన సేవలు చేసినా భగవంతునికి చేస్తున్నామనే భావిస్తారు. ఆ విధంగా శ్రీ సమర్థుల చేత స్నానం చేయించుకున్నాడు మధుకర్. వాని అదృష్టం ఏమని కొనియాడాలి? దీక్ష ప్రదానం చేయడం, సేవలు పొందడం మాత్రమే గురువుల కార్యమని భావించడం పొరపాటు. గురు సాంప్రదాయంలో శిష్యులను పరిరక్షించడం అనేది ముఖ్య కర్తవ్యంగా చెప్పబడి ఉన్నది. ఆ ప్రకారం గురువు నుండి రక్షణ పొందడానికి శిష్యుని దీక్ష, సాధన తప్పనిసరి అని గుర్తించాలి. శ్రీ సమర్థులు అతనికి పొడి బట్టలు కట్టించి ప్రసాదం తిందువు గాని ఇకరా అన్నారు. ఇంకా 2 గంటల్లో చనిపోతాను, నాకు తిండెందుకు స్వామి అన్న శిష్యునితో గురుదేవులు, ఓరి పిచ్చివాడా, చావాలంటే కూడా బలం కావాలరా అంటూ విస్తరిలో ప్రసాదం వడ్డించారు. నేను తినలేను మహారాజ్ అన్నాడు వాడు. దయామయుడైన సద్గురువు వానికి కిచిడి స్వయంగా తినిపిస్తుంటే కాదనలేక నోరు తెరిచి తిన్నాడు. అలా బ్రతిమాలి మాతృప్రేమను రంగరించి తినిపిస్తే ఆ ప్రసాదం తిన్న తర్వాత మధుకరుకు జ్వరం తగ్గిపోయింది. నిజంగానే గురువు చెప్పినట్లుగా బలం వచ్చింది. వాడికే ఆశ్చర్యమేస్తుంది, భయం ఉంది, కానీ ఇందాకటి వల్లే దుఃఖం రావటం లేదు. ఇది వాడికి విచిత్రం అనిపిస్తున్నది. తర్వాత గురుదేవులు కూడా ప్రసాదం స్వీకరించారు. కొంచెం సేపు అటు ఇటు పచార్లు చేశారు. తర్వాత మధుకర్తో, ఒరేయ్, రాత్రంతా నీ జ్వరం కలవరింతలతో నాకు నిద్ర లేకుండా చంపుకు తిన్నావు. ఇప్పుడు నాకు నిద్ర ముంచుకొస్తున్నది, పడుకుంటాను కానీ నీవు నా పాదసేవ చెయ్యాలరా అన్నారు.
అదేమిటి స్వామి మహారాజ్, ఇంకొక గంటలో నేను చచ్చిపోతాను కదా, తమకు నిద్ర ఎలా వస్తుంది, నాకేమో భయం వేస్తుంది అన్నాడు. స్వామివారు, భయం లేదు ఏం లేదు, నేను చెప్పినట్లు నా పాదాలు ఒత్తుతూ కూర్చో, ఎవరైనా పిలిచినా బెదిరించినా పాదాలు వదిలి వెళ్లకు, ఇది గురువాజ్ఞ అనేసి నిద్రపోతున్నట్లు శ్రీ సమర్థులు గుర్రు పెడుతున్నారు. అప్పటిదాకా భయపడిన మధుకరుకు వారి పాదాలు పడుతున్న కారణంగా చిత్రమైన ఆలోచనలు మనసులోకి రాసాగినవి. నేను ఎలాగో చనిపోయేవాణ్ణి, నిజంగా రాత్రంతా గురుదేవుల్ని ఎంత కష్టపెట్టానో కదా, గురువుకు సేవలు చేయాలని వచ్చి వారితోనే సేవలు పొందాను, ఇప్పుడైనా ప్రాణం పోయే సమయంలోనైనా గురువాజ్ఞను తప్పక పాటించాలి అనుకుంటూ పాదాలు ఒత్తుతున్నాడు. గురువుగారు గుడి ద్వారం వైపు తలపెట్టి దేవుని వైపు పాదాలు పెట్టి పడుకున్నారు. గుడి ద్వారం దగ్గర ఏదో అలికిడి వినిపించింది. తలెత్తి చూచాడు. నల్లని ఆకారం, దృఢకాయలు, అతి భయంకరులు ఆయుధాలు ధరించి కనిపించారు. మధుకర్ జాగ్రత్తగా పరిశీలనగా చూస్తున్నాడు. వారు నిజంగా యమభటులు కావచ్చును అనుకున్నాడు. భయంతో గురుదేవుల పాదాలు ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. వాడికి రాత్రంతా ఈ ఆకారాలు కలలో కనిపించాయి, ఇప్పుడు నిజంగా కనిపిస్తున్నాయి. అందుండి ఒకడు భయంకరమైన కంఠధ్వనితో, ఒరేయ్ బయటికి రారా అన్నాడు. గురువాజ్ఞ లేదు, నేను రాను అన్నాడు మధుకర్. ఏమిరా వస్తావా రావా అని దిక్కులు పిక్కటిల్లేటట్లు గర్జించారు. మధుకర్ ఆలోచించాడు. వాళ్ళకు లోపలికి వచ్చే దమ్ము లేదు. లోపల ఆంజనేయ స్వామి ఉన్నారు, తన గురుదేవులు ఉన్నారు, అందుకే తన్నే బయటికి రమ్మని గద్దిస్తున్నారని అర్థమైంది. ఈసారి గట్టిగానే, రానని చెప్పాను, గురువాజ్ఞ లేదు, చెప్తే అర్థం కాదా అన్నాడు. యమభటులే తడబట్టుపడ్డారు. వాళ్లలో వాళ్లే, మనల్ని చూస్తేనే మనుషులు హడలి చేస్తారు, వీడు ఇంత చిన్నవాడైనా ఈ ధిక్కారం ఏమిటి, బయటికి రమ్మంటే రావడం లేదు, ఎంత ధైర్యం వీడికి, పళ్ళు పటపటా కొరుకుచు రారా బయటికి, లేకుంటే నిన్నేం చేస్తామో చూడు అన్నారు. మధుకర్ దృఢ నిర్ణయానికి వచ్చేశాడు. వాళ్ళేమీ చెయ్యలేరని తెలిసిపోయింది. నేను రాను, మీరేం చేస్తారో చేసుకోండి అన్నాడు. అందులో ఒకడు, లాభం లేదురా, పోయి యమధర్మరాజు గారికే చెప్పుదాం అన్నాడు. మధుకర్, పోయి చెప్పుకోండి, ఇక్కడ మాత్రం అరవకండి, గురువుగారు నిద్రపోతున్నారు, వారికి నిద్రాభంగం చెయ్యొద్దు అంటూ ఆజ్ఞాపించాడు. యమభటులకి ఏం చేయాలో తోచలేదు. యమధర్మరాజుకు మొరపెట్టుకున్నారు. ఆయన ఆశ్చర్యంతో దున్నపోతు వాహనంపై క్షణంలో ప్రత్యక్షమైనాడు. మధుకర్ చూస్తూనే ఆయన తన కోసమే వచ్చాడని గ్రహించాడు. గురుపాదాలను ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. తనలో తాను ఇట్లా ఆలోచిస్తున్నాడు, వాళ్ళు తననేమి చేయలేకపోవుట గురుపాదాల మహిమేనని అర్థమైపోయింది. అందుకే యమధర్మరాజు గర్జించిన నదురు బెదురు లేకుండా, ఎందుకలా అరుస్తావు, వచ్చిన దారిన వెళ్ళు, అరిచి గొడవ చేసినా నేను గురువాజ్ఞ లేనిదే బయటకు రాను అన్నాడు. ఇదిగో కాచుకో అంటూ ఆయన తన చేతిలోని యమపాశాన్ని విసరగా అది గురువుగారి తలకు 3 అడుగుల దూరం వరకే వచ్చింది. మళ్ళీ ఏం చేస్తాడోనని చూస్తూ ఉన్నాడు మధుకర్. 3 సార్లు ఎంత బలంగా విసిరినా అక్కడి వరకే అది వచ్చి వెనక్కిపోతుంది. ఈ వింత చూచి మధుకర్ నవ్వు ఆపుకోలేకపోయాడు. భలే భలే అంటూ నవ్వుచున్నాడు. ఏమిరా బయటకు వస్తావా రావా అని గట్టిగా యముడు గర్జించాడు. రాను రాను రాను, ఎన్నిసార్లు చెప్పాలి అన్నాడు మొండిగా. యమధర్మరాజు వచ్చినవాడు వచ్చినట్లు వెనక్కి తిరిగిపోయాడు.
మధుకర్కు నవ్వాగక పిచ్చివాడిలా పొట్ట చెక్కలయ్యేలాగా విరగబడి నవ్వుచున్నాడు. ఆ నవ్వు శబ్దానికి మెలకువ వచ్చినట్లు శ్రీ సమర్థులు లేచి, ఏమిరా అంతగా నవ్వుచున్నావు? నిన్నంతా ఏడుపు, ఇప్పుడేమో నవ్వులు. అంతగా నవ్వు వచ్చే సంఘటన ఏం జరిగిందే అన్నారు. మధుకర్ నవ్వు నాపుకునే ప్రయత్నం చేస్తూనే పూసగుచ్చినట్లు విషయాన్ని చెప్తున్నాడు, నవ్వుతున్నాడు. అవునా అని ఏమీ ఎరగనట్లు వాడితో కలిసి ఆయన కూడా ఆ ఆనందాన్ని పంచుకొని నవ్వారు. అప్పుడు వాడన్నాడు, గురుదేవా, మీ పాదాల మహత్యమే ఇదంతా. మంచిది కానీ మరి జోషి గారి సంగతి ఏమిటి అన్నారు సమర్థులు. నిజమే గురుదేవా, ఆయన నన్ను బ్రతికుంటే ఎల్లుండిరా అన్నాడు. మరి ఈ విషయం ఆయనకు తప్పకుండా తెలపాలి అన్నాడు మధుకర్. ఆ మరుసటి రోజు శ్రీ సమర్థుల వారు మధుకర్తో, నీకు ప్రాణగండం ఉందని చెప్పిన ఆయన ఇంటికి వెళ్ళి భిక్ష తీసుకొనిరా అన్నారు. మధుకర్ మరలా యమభటులు దారిలో అడ్డగిస్తారేమో భయంగా ఉంది అన్నాడు. గండ సమయం దాటిపోయిందిరా, ఇక భయం లేదు, నీవా జోషి బువ్వ ఇంటికి వెళ్ళిరా అన్నారు సమర్థులు. ఏమైనా సరే మీ పాదుకులనైనా ఇవ్వండి, వాటిని తీసుకొని ధైర్యంగా వెళ్ళొస్తాను అన్నాడు మధుకర్. స్వామివారు సరేనని పాదుకలు ఇచ్చారు. వినయ విధేయతలతో భక్తి విశ్వాసములతో వాటిని తీసుకుని హృదయానికి హత్తుకొని ధైర్యంగా భిక్షకు వెళ్ళాడు. జోషిబువా ఇంటి ముందు నిల్చుని దాసబోధలోని అదే శ్లోకాన్ని మరింత గట్టిగా చదివాడు. ఆ స్వరం వింటూనే లోపల ఉన్న జోషి గారు ఇంటి బయటకు వచ్చి మధుకరును ఆశ్చర్యంతో చూస్తూ, నీవు నీవు బ్రతికే ఉన్నావా అని అడిగారు. మధుకర్ జరిగిందంతా వివరించాడు. అది విన్న జోషి, మీ గురువు నిజంగా సమర్థుడేనోయ్, ఆయన చూడవచ్చా అని అడిగి మధుకర్కు భిక్ష ఇచ్చి వెంటబడి ఆంజనేయ స్వామి ఆలయమునకు వచ్చాడు. మధుకర్ జోషి గారిని సమర్థుల వారికి చూపిస్తూ, స్వామి, నా మరణ విషయం చెప్పింది ఈయనే అని పరిచయం చేశాడు. జోషికి గుణపాఠం. శ్రీ సమర్థుల వారు ఆయన్ను చూస్తూ, రండి జోషి గారు, కూర్చోండి, మీ జ్యోతిష వృత్తి బాగానే సాగుచున్నదన్నమాట అని అడిగారు. జోషి బువ ఏదో వ్యాపకం కోసం వినోదం కోసం మాత్రమే ఖాళీ సమయాల్లో ఈ జ్యోతిష్యం చెప్పటం తప్ప వృత్తి కాదన్నారు. భలే బాగున్నదండి, మీ వినోదం కొరకు ఇతరుల భవితవ్యంతో ఆటలాడడం తప్పు కదా. మరణించే వారికి తగిన ఉపాయం లేదా పరిహారం చెప్పి ఊరట కలిగించి ఆ గండ నుంచి గట్టెక్కించాలి కానీ రేపు చనిపోయే వ్యక్తిని మీ భవిష్యవాణి ద్వారా భయంతో ఈరోజే చనిపోయేలా చేసే ఈ వ్యాపకం కంటే లక్షణంగా రామనామ జపం చేస్తే మీరు తరిస్తారు, జనులు కూడా తరిస్తారు. జ్యోతిష శాస్త్రం గొప్ప శాస్త్రమే కాదన్ను గాని దానిని పరోపకారమునకు మాత్రమే ఉపయోగించాలి అని ముగించారు శ్రీ సమర్థులు. తన తప్పు తెలుసుకున్న జోషిబువ శ్రీ సమర్థుల వారి పాదములపై పడి క్షమించమని వేడుకొని ఇకపై ఇటువంటి సూచనలు చేయబోనని ప్రమాణం చేసినాడు. విద్యాసాగర, మహాత్ముడైన శ్రీ సమర్థులు వేద వేదాంగములు అభ్యసించినారు. కానీ తాను వేద పండితుడనని ఎవ్వరితోనూ చెప్పలేదు. ఎంతో నిరాడంబరంగా ఒక సాధారణ సాధుపురుషుడుగానే తన కార్యక్రమాలను దక్షతతో నిర్వర్తించినారు. ఆ ప్రకారమే విద్య కలిగిన వారు వినయము కలిగి ఉండి లోక కళ్యాణకారకమైన విధంగా ప్రవర్తించాలి అని విద్యాధికులయందలి అవగుణాలను తొలగించినారు. అంతేగాని శాస్త్రమునందే మాత్రం లోపం లేదు అని వారి నిశ్చయం అని శ్రీ నిత్యానందులు తెలిపినారు. ధార్మికులారా, జ్యోతిష్యుల వద్దకు పోయినా మీ జాతకంలోని ఒడిదుడుకులను తెలుసుకున్నా తప్పులేదు. కానీ ఒక్కటి మాత్రం మరువకండి. గురుభక్తులైన వారికి సకల గ్రహ వీక్షణలు శుభములే ఒసంగునటులా సద్గురువు యొక్క ఆశీస్సులే శిరోధార్యం. ప్రతి వారికి జాతకములోని గ్రహముల చలనము పూర్వకర్మానుగుణంగానే వచ్చును. కావున పూనికతో ఈ జన్మలో సత్కర్మాచరణము, సద్గురు సమాశ్రయము మరువవద్దు అని నిత్యానందులు చెప్పి నామస్మరణ చేయించారు. జై జై రఘువీర సమర్థ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని 23వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.